వెళ్ళిపోయెను. ఆ తెలుగులవాడు సంతలో కూర్చొని ఉండెను. కుండలో నూనె కొంచెమైనను లేదు. అది చూచి తెలుగులవాడు మూర్ఛపోయెను. తెలుగుల వాళ్ళందరూ పరిగెత్తుకు వచ్చి ముసలి ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టిరి. అతనికి తెలివి రాగానే సంగతి ఏమని అడిగిరి. ఏమి చెప్పను, ఎక్కడి నుంచో బ్రాహ్మణుడు వచ్చి నూనె గుద్దె గిద్దెడు కొనెను. ఇప్పుడు అటు వెళ్ళెను. కుండలో నూనె చూడగా లేదని చెప్పి అంతా విచ వివరించెను. విప్రుడు ఒక ఆయన వచ్చి మమ్ము తైలం అడిగెను. లేదని అనగా వెళ్ళిపోయెను. ఇలాగున అంతా వివరించగా పరిగెత్తి విప్రుని వద్దకు వెళ్ళి ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, విప్రుని వద్దకు వెళ్ళి ఏం చెప్ ఆ బ్రాహ్మణుడా విను, మీరు చమురు కొని తెచ్చినారు. ఇది తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేతుము, పట్టుకు వెళ్ళండి అనగా ఆ పలుకులు విని బ్రాహ్మణుడు తిరిగి సంతకు వెళ్ళెను. ముందు తెచ్చిన దుత్తములోనున్న చమురు కొలిచి కాదా, ఎప్పటికైనా దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి తెలుగువాని ఆనందము చెప్పనలవి కాకుండా ఉన్నది. అప్పుడు కొలత పాత్ర పట్టుకొని తెలుగులవాడు చమురు జాగ్రత్తగా కొలిచి విప్రుని గావంచాలో చమురు ఉంచెను. అది పట్టుకొని విప్రుడు వెళ్ళిపోయెను. వారి పైసా ఇచ్చి వారిని సెలవు అడిగాను. సెలవు అడగగా త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓ ద్విజుడా, నీ కష్టము చూచి మదిలో దయ కలిగింది. ఒక మాట వినుము. నీవు త్రినాథుల సేవ చేసేదవని, నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులు చెప్పగా అది విని, స్వామి ఏమి ద్రవ్యములు మిమ్మల్ని పూజ చేయవలన అన అడగ్గా త్రినాథులు ఇలా చెప్పుచున్నారు. ఓ ద్విజుడా విను, మా పూజకు అధిక వ్యయము అక్కరలేదు, కొంచెముతో తృప్తి పొందుదుము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసలు ఖర్చు చాలును. త్రిమూర్తుల ద్రవ్యము ఇంతే మాకు ఇలక లోకము చెప్పవలసింది. మూడు మూడు మట్టి చిలుకలు వేసి రాత్రి తెలుజాములో మీ మీ ఇంటిలోనికి స్నేహితులను పిలిచి పూజాద్రవ్యములను తెచ్చి ఇచట ఉంచి సకల పాపాలు హరించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరచెను. అప్పుడు త్రిమూర్తులు సెలవు ఇచ్చినారు. నీవు ఆ గావంచ చెంగు చీరి ఒత్తులు చేయుము అనగా ద్విజుడు చెప్పుచుండెను. నేను బీద బ్రాహ్మణును, భిక్షమెత్తుకొని దినము గడుపుకొని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను. అన్న వస్త్రములకు కష్టపడుచున్నాను. దీపం ముట్టించుటకు అగ్ని లేదు. పై గావంచాల ఒత్తులను ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. కుటుంబము ఉపవాసములతో ఎదురు చూచుచుండే ఏ బుద్ధితో చేస్తాను అని యావగించుకొని ద్విజుడు కూర్చునెను. అది చూచి త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ ద్విజుడా, మదిలో కించ కించపడకు. నీవు ఆ నీ ఆవు దూడ దొరుకుతుంది. నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటుంది. వస్త్రములు కూడా దొరుకును అవి త్రిమూర్తులు చెప్పినారు. అప్పుడు బ్రాహ్మణులు చేతులు జోడించి, స్వాములారా, ఇటువంటి భాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో, ఐదు మేళాలు స్వాముల వారికి ఇస్తాను, ఈ మాట సత్యమని చెప్పి గావంచ విప్పి వత్తులు చేసి తిరిగి బ్రాహ్మణుడు చెప్పుచున్నాడు, దీపం వెలిగించుటకు అగ్ని లేదు, నేనేమి చేయుదునని అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ నేత్రములు మూసుకొనుమనెను. అంత ఆ బ్రాహ్మణుడు నేత్రములు మూసుకొనగా అకస్మాత్తుగా దీపం వెలిగించి వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించెను. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగం పడి దండమొనర్చి త్రిమూర్తుల వద్దకు సెలవుంది కొంచెము దూరము సడ నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను కన్ ఆవును దూడను చూచెను. సంతోషించి త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును దూడను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసి అని భావించుకొని ఆవును దూడను తోలుకొని వెళ్ళి ఇంటి వద్దకు ఇంటి వద్దకు చూడగా తన వెళ్ళి వెళ్ళి చూడగా తన ఇంటిలో ధన సంపదలు సంపూర్ణమై ఉన్నవి. అది చూచి అధిక సంతోషంతో సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ అర్పించెను. చేయవలసిన కార్యక్రమం అందరికీ వివరంగా తెలియజేసెను. తన స్నేహితులను రప్పించి పూర్వం వలె మేళా సమర్పించెను. మేళా యొక్క క్రమం అందరికీ చెప్పగా అందరూ మన్నించారు. ఆ రాజ్యములోనున్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసి దరిద్రులుగా ఉన్నవారు కూడా కోటి సంపదలు కలిగి వారైనారు. అందరి ఇండ్ల యందు సుఖ సంతోషములు నిండి ఉండెను. దాని వలన షావుకారులు అందరూ వ్యాపారులు మూసివేసినారు. అందుచేత వారిని చూచి అడిగేదేమనగా, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగ్గా, అయ్యా, మీ ఫిర్యాదు మీరు వినవలను. మధుసూదనుడు బ్రాహ్మణుడు దరిద్రుడగుచే భిక్షమెత్తుకొనుచున్నాడు. శ్రీపురం వెళ్ళి త్రినాథ మేళాను ఆచరించెను. త్రినాథులు ఏ దేవతలో వారిని బ్రాహ్మణు పూజించెను. సంపదలు అతనికి కలిగినవి. మన ఊరిలో ఉన్న రైతులు యావన్ మంది ఈ త్రినాథ మేళా చేశారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా మేళా చేశారు. అందరూ మోక్షం పొందారు. ధనధాన్యాలు కలిగి కుబేరులతో సమానమైనారు. అందువలన మా వ్యాపారాలు పోయినవి. క్రయ విక్రయాలు ఎలాగనో జరుగుతాయి అని చెప్పగా రాజు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపముగా ఇట్లు చెప్పెను. త్రినాథులు దేవతలరా దేవతల ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించున్నారు? నేను చెప్పుచుంటిని వినండి. ఈ పూజ అంటే మీరు చేయకూడదు ఆ పూజ. అట్టి పూజ త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఎవరో ఎవరు వే చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసముల ఖైదులో ఉండవలను. అట్లు లేని ఎడల శూలము చేయబడుదునని రాజుగారు తాకీదు ఇచ్చి ప్రజలందరినీ పంపివేశను. ఈ సంగతి త్రినాథ త్రినాథుల వారికి తెలిసి రాజుకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయెను. రాజుగారి నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలు, రైతులు వగైరా జనులు విని రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటూ ఉన్నారు. కుమారుని ముఖము చూచుకొని రాజు ఏడ్చుచుండెను. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించినారు. ఆ కుమారుని శ్మశానం తీసుకుని వెళ్ళు దహనము చేయుటకు స్వర్ణభద్రా నదీ తీరమునందు ఆ శవాన్ని ఉంచినారు. త్రినాథులకు దయ కలిగి ఆ రాజకుమారుడు బ్రతికి బ్రతికిందుమేని మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ స్థలమునకు త్రినాథుల వారు వచ్చినారు. రాజుగారి జనసమూహమును చూచి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందుకు వచ్చినారు? ఎలా విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకున్నాడు? ఇతని శరీరంలో చలనం లేదు అని అడుగగా అందు త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలను? ఈ రాజకుమారుడు చనిపోయెను అది అని చెప్పిరి. త్రినాథులు చెప్పుచున్నారు, ఈ చిన్నవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపచారం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించినట్లయితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. ఈ మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నచో ఈ రాజపుత్రుడు బ్రతుకుతాడు అని చెప్పి త్రిమూర్తులు అదృశ్యులైనారు. అంతా ఆ పలుకులు విని త్రినాథస్వామి పేరు ఆ రాజు తన తన యొక్క చెవి చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు ఒప్పుకొనెను. ఒప్పుకొనగానే రాజు తనయుడు లేచి కూర్చొను. అది చూచి అందరూ సంతోషం పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరును మాటిమాటికి స్మరించారు. అందరి నోటి నుండి వచ్చిన పలుకులు సముద్రం వలె వినిపించుచున్నది. ఇట్టి సమయంలో ఒక షావుకారు మీ ఏరు మీదుగా ఒక ఓడను తీసుకుని వెళ్ళుచుండెను. ఓడ నడిపించుకుని స్వర్ణభద్రా తీరమును ప్రవేశించెను. ఘోష చేసిన స్థలమును బయలుదేరెను. వారిని చూచి, ఓ జనులారా, త్రినాథుల పేర్లు ఏమి మీరు స్మరించుచున్నారు కనుక వినుటకే శ్రద్ధగా ఉన్నది అనగా రాజుగారు మనుష్యులు ఇలా చెప్పుచున్నారు. ఓ వర్తకుడా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారే త్రినాథస్వాములు. అటువంటి ప్రభువులను మా రాజు మరిచినందున అపరాధుడైనాడు. ఇతడు రాజుగారి కుమారుడు. అపరాధం వలన చనిపోయిన ఇతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చొని ఉంటిమి. అది చూసి ప్రభువుల వారికి దయ కలిగెను. వచ్చి వీనిని బ్రతికించెను. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు కూర్చొను. ఈలాగున చెప్పగా షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభు ఎక్కడ ఉండునో, చనిపోయిన రాజకుమారుడు బ్రతికి బ్రతికించినాడు. నా ఏడు ఓడలు ఒడ్డున ఉన్నవి. నేను ఈ ఓడ ఓడల ఓడలపై వెళ్ళి వస్తాను. ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకే కష్టము లేకపోయినట్లయినా ప్రభువుల వారికి ఏడు మేళాలు చేస్తారు చేస్తాను. ఇట్లు మనస్సులో సంకల్పించి ఓడపై కూర్చొని నడిపించుకుని వెళ్ళిపోయెను. పై దేశములు వెళ్ళి అచట గొప్ప లాభములు పొంది తిరిగి వచ్చి ఓడను నది ఒడ్డున లంగర వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనమును మే మోసుకుని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషంలో ఉన్నాడు. ధనము చూచి ప్రభువుల వారికి మేళాలు మరిచాడు. అందులకు ప్రభువు ప్రభువుల వారికి కోపం కలిగి దండన వేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోని వారందరూ మునిగిపోయిరి. అది చూచి అతడు కూలి భూమిపై బడి ఘోష పెట్టినాడు. కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశము నుండి త్రినాథులు సెలవిచ్చుచున్నారు. నీవు మేళాని ఇచ్చినావు కావు, అందుచేత ఓడ మునిగి మునిగినది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయినా నీ ఓడ ప్రాప్తమవుతుంది. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేయుంటిని, ప్రభువు మహిమ మరచితిని, ఇప్పుడు త్రినాథ స్వామి వారికి మేళా చేస్తాను అని మదిలో విశ్వసించి మేళాకు కావలసిన సామాన్లు తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించెను. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే తేలినది. ఇది చూసి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు నౌకర్లు ఓడలో మునిగిపోయిన వారు తీసుకుని పోయిరి. ధనము మోయించి వేసి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. సాష్టాంగ దండ ప్రమాణములు చేసినారు. రాష్ట్రం రాజ్యమంతా ప్రకటన పంపినాడు. కనుక మేళాలు చేయుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో త్రోవను పోయిన ఒకరు, ఓరన్నా మీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడికి వెళ్ళుచున్నారు అనెను. అది విని గ్రుడ్డివారు, నా కన్నులు కానరావు, మీరంతా నేత్రములతో చూచుదురు, నేను దేనితో చూడగలను అని చెప్పెను. వారంతా కలిసి మేళా దగ్గరకు ప్రవేశించినారు. అటుల భజన చేయుచుండగా కొంచెము కని కొంచెము కనిపించెను. అతడు గ్రుడ్డివాడు కొంచెము దూరం పోయి దారిలో ఒక చొట్టవాడు కూర్చొని ఉండి వానిని చూసి ఇట్లా అడుగుచున్నాడు. చూడగా నీవు గ్రుడ్డివాడువు, ఇంత కష్టముతో ఎక్కడకు వెళ్ళుచున్నావు అని అడిగితే గ్రుడ్డివాడు చెప్పుచుండెను, అన్న నేను మేళా చేయుచుటకు వెళ్ళుచున్నాను. చొట్టవాడు విని, స్వాముల వారికి దయలేదు, చేతులు కాళ్ళు కూడా చొట్ట, నేనెలాగునా నడవగలను, నీకు కళ్ళున్నవు గనుక దేక్కొని అయినా వెళ్ళగలవు. గ్రుడ్డివాడు చెప్పుచుండెను, నీవు త్రినాథ స్వాముల వారిని భజింపుము, నీ చేతులు కాళ్ళు బాగవుతాయి. క్షణంలో ఇద్దరూ కలిసి వెడలిపోదాము. నీవును త్రినాథ స్వామి వారిని భజించావంటే నీ బాధ నివారణ చేస్తారు అని చెప్పగా త్రినాథ త్రినాథ అని చొట్టవాడు భజించాడు. ఓ గ్రుడ్డి అన్న, నీకు కాళ్ళున్నవి గనుక నడవగలవు, నేను ఎలాగ నడవగలను? నన్ను నీ భుజములపై కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళుము, నేను నీకు త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చితముగా ఇద్దరము వెళ్ళిపోదాము అని చొట్టవాడు చెప్పెను. అసలు అసలు ఆ పలుకులు విని గుడ్డివాడు చొట్టవానిని భుజములపై కూర్చుండబెట్టుకొని మెల్లగా నడుచుకొని పోవుచుండెను. కొంత దూరం వెళ్ళగా త్రోవలో ఆయాసంతో కూర్చుండెను. గుడ్డివాడు చెప్పుచుండెను, నేస్తం, నా నేత్రాలు నిర్మ నిర్మలముగా కనిపించుచున్నవి అనగా చొట్టవాడు చెప్పుచుండెను, అయ్యా నేనిప్పుడు నడిచి వెళ్ళగలను అంటూ గుడ్డివాడు చట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించారు. ఆ మేళా స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండెను. అతడు మేళా పూర్తి కాకుండానే ఇంటికి వెళుతూ ఉండేవాడు. నిత్యము అదే మోస్తరుగా మేళా చెల్లకుండా వెళుతూ ఉండేవాడు. వైష్ణవుడు మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉండెను. అతనిని ప్రొద్దున్న స్థానమందు కూర్చుండబెట్టవద్దని అనుకొనుచు అంతా వైష్ణవుని చూచి మేళా ద చెల్లకుండా నీవు వెళుతుంటావు కాబట్టి నిన్న మేళ నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు ఏమంటాడనగా, నా అపరాధము క్షమించండి, మేళ పూర్తి కాకుండా ఇక వెళ్ళను. నేను నిజముగా చెప్పుచున్నాను, నా గురువు ఇచటకు వచ్చినారనే విడిచి వెళ్ళను. దైవయోగమున ఆ దినము ఆ గురువు వైష్ణవుని ఇంటికి వచ్చెను. వైష్ణవుడు ఎక్కడికి వెళ్ళాను, ఈ ప్రొద్దు అతడు కనిపించట్లేదు అని శిష్యుని గురించి అడిగాను. వాని తల్లి చెప్పుచున్నది, నా కుమారుడు మేళాకు వెళ్ళుచున్నాడు అది అని చెప్పగా గురువు ఆ మేళా ఎవరికి అని అడిగాను. అందులో ఆమె అది త్రినాథ మేళా అని చెప్ చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళుచుండగా అంతా త్రినాథ స్వామి వారిని శ్రద్ధతో పూజ చేయుచున్నారు. అది విని గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని తన్నివేసెను. తరువాత వైష్ణవునిపై కోప్పడి బరబర లాక్కుని పోయెను. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురిసింది. ఆ కటిక చీకటి కావటం వల్ల తోవ కనిపించటం లేదు. గురు శిష్యులు గురు శిష్యులు తెల్లవారు ఎలాగైనా గురు గురువు ఇంటిలో చూడగా తన తల్లి ద్వారం వద్ద కూర్చొని ఏడ్చుచుండు ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి చూడగా భార్య కుమారుడు చనిపడి ఉన్నారు. అది చూసి గురువు మూర్ఛపోయెను. శిష్యులు పట్టుకొని కూర్చుండబెట్టి ఆ ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి అపరాధులు, త్రినాథ మేళ పాడు చేసినారు. అందులో ప్రతిఫలము మీరు నిష్ఠతో స్వామివారి మేళ చేసిన ఎడల మీ భార్య కుమారుడు బ్రతుకుతారు అని శిష్యుడు చెప్పగా గురువు ఆ మాటలు విని ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనెను. భార్య కుమారుడు లేచి ఉన్నారు. త్రినాథ మేళ భగ్నము చేసినందుకు తగు శిక్ష జరిగినది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువారి మహిమ తెలుసుకోలేకపోతిని అని ప్రభువారిని క్షమాపణ కో చేసి మేళాను కావలసిన పదార్థ పదార్థములు యావత్తు తెప్పించి అందరితో మేళా సమర్పించినాడు సమర్పించినాడు. నూనె కాలడం చెల్లింది. ప్రభువారి పూజ కావచ్చినది. ఆకులు వక్కలు గంజాయి అందరూ పంచుకొని సేవించి సుఖము అనుభవించినారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి గుడ్డితనము కూడా లేక తరించిపోతారు. పుత్రుడు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రుడు పుడతాడు.
పురుషులు విన్న ఎడల అన్నవస్త్రములు కలిగి సుఖపడతారు. ఎవరైనా కొంటిగా హాస్యము చెప్పిన ఎడల నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మా ఈ స్థలములందు ఉంచి విష్ణువును చందనము పువ్వులు తెచ్చి మువ్వురము వేరువేరుగా పూజింపవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్ని వేయవలెను. తాంబూలము మూడు భాగాలుగా చేసి త్రిమూర్తుల వారి ఎదుట ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి త్రిమూర్తులారా దయచేయండి అని అడ అనగ అడగవలెను అని అన్ని సమర్పించి త్రిమ త్రి త్రినాథ స్వామి వారికి పాదములపై పడి నమస్కరించవలెను. అందరూ నిర్మల మనస్సుతో కూర్చొని కథ వినవలెను. ప్రసాదము అందరూ సేవించవలెను. ఈ విధంగా త్రినాథమేళ పూజ కథ చెప్పుకొని అందరూ కూడా సుఖంగా తరించుదురుగాక అని స్వామివారు ఆశీర్వదించారు. మంగళహారతి.